singer rahul sipligunj ఒక సాధారణ స్థాయి నుంచి ప్రారంభమై గ్లోబల్ లెవెల్కి చేరడం విశేషం. మ్యూజిక్ వీడియోలతో కెరియర్ని ఆరంభించి ఆ తర్వాత ప్లేబ్యాక్ సింగర్గా ఎదిగి నాటు నాటు పాట ద్వారా అందరినీ ఆకట్టుకున్నాడు రాహుల్ సిప్లిగంజ్. 2023లో ఆస్కార్ గెలుచుకున్న ఈ పాట ఆయన కెరియర్కి మైలురాయనే చెప్పాలి. అంతేకాదు, బిగ్ బాస్ లో కూడా పార్టిసిపేట్ చేసి విన్నర్గా నిలిచాడు రాహుల్. ఇక రాహుల్ పర్సనల్ విషయానికి వస్తే రీసెంట్ గానే ఆగస్ట్ లో హారిన్యా రెడ్డి అనే అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చాడు. పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న హారిన్యా రెడ్డి, రాహుల్ సిప్లిగంజ్ గత కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్నారు. టీడీపీ పార్టీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది హారిన్యా రెడ్డికి. ఆగస్ట్ లో వీరి ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా జరిగింది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా నెట్టింట బాగా viral అయ్యాయి. మరో కొద్ది రోజుల్లో ఈ కపుల్ పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నారు. వీరిద్దరి ఇంట్లో పసుపు దంచడం కార్యక్రమంతో వీరు పెళ్లి పనులు స్టార్ట్ చేశారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని రాహుల్ సిప్లిగంజ్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. రాహుల్ సిప్లిగంజ్, హారిన్యా రెడ్డి పెళ్లి సందడి మొదలైపోయింది. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.